సార్ నమస్కారం sir, thank you so much sir.
నమస్తే.
చాలా ఆనందంగా ఉంది పిలవగానే మీరు వచ్చినందుకు. మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలి సార్. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మీది ఒక వీడియో బాగా వైరల్ అయింది సార్.
అవును.
ఏది బీటెక్ సర్టిఫికేట్స్ అసలు దేనికి పనికిరారు అబ్బా అని.
అవునవును.
అది మా కాలేజ్ మొత్తం ఒక 1 వీక్ స్టోరీస్ పెట్టి స్టేటస్లు పెట్టి వైరల్ చేశారు సార్.
అది అనిపించింది నాకు. అంటే సర్టిఫికెట్ల కోసమే చదువుతా ఉంటారు కదా. అరే సర్టిఫికేట్ కాదు, లైఫ్ ఎక్స్పీరియన్స్ ఏమనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి నువ్వు బాగా చదువుకో, నీకు లైఫ్ బాగుంటుంది అని చెప్పి, అసలు నిన్ను ఆడనీయకుండా నువ్వు మంచి ప్లేయరో మంచి మ్యూజిక్ చేసేవాడు ఏదో ఉంటావు, అవేమి లేకుండా చదివించి 10th అయిపోతే చాలరా నువ్వు నీ ఇష్టం అని అంటారు.
తర్వాత ఇంటర్ అయిపోతే చాలు.
ఇంటర్ అయిపోతే 10th అయిపోతానే ఇంటర్ రా నీకు లైఫ్ టర్నింగ్ రా అంటారు. సరే ఇంటర్ అయిపోతానే డిగ్రీ తర్వాత నేను అడిగేవాడే లేడరా అంటారు. డిగ్రీ తర్వాత జీవితం అని పెద్ద కొండ కనిపిస్తుంది, అది ఎట్లా ఎక్కాలని మీ పేరెంట్స్కి తెలియదు కదా.
అవును సార్.
సో ఎట్లా హ్యాండిల్ చేయలే లైఫ్ అనేది పెద్ద ప్రాబ్లం ఇప్పుడు.
సో అప్పటి నుంచి మీరు నాకు చాలా ఇన్స్పిరేషన్ సార్. అప్పటి నుంచి మీ వీడియోస్ ప్రతిదీ చూస్తూ ఉంటాను, ఫాలో అవుతూనే ఉంటాను.
Thank you.
మీరు నేచర్ని రెస్పెక్ట్ చేసే విధానం కానీ, నేచర్ మొత్తం ప్రకృతినే మీ పేరు వెనకాల తగిలిచ్చేసుకున్నారు సార్.
అంటే ఇంకోటి ఇష్యూ ఇక్కడ, నేచర్ని రెస్పెక్ట్ చేయాలంటే 10 లక్షల చెట్లు నాటు మహానుభావులు ఉండరు. అంత చేయలేరు అనుకో, ఎంత చేయగలవు అంత చేయి. టిష్యూ వాడద్దు, కర్చీఫ్ పెట్టుకో జోబీలో. ప్లాస్టిక్ బాటిల్ వాడద్దు, ఒక స్టీల్ బాటిల్ ఎత్తుకుపోయి రోజంతా తాగు. అనవసరంగా ప్లాస్టిక్లు వాడే తగ్గించు. ఎంత వీలైతే అంత చేయొచ్చు కదా.
అవును సార్.
ఆ చెట్టుకు నీళ్లు పోయి, ఆ పిచ్చుకలకు నీళ్లు పెట్టు సమ్మర్లో. చిన్న చిన్నవి చేసి కూడా నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. పెద్దవి చేయగలిగితే నా మహానుభావుడు, నువ్వు ఒక ఫారెస్ట్ని సృష్టించు, మంచిదే. చేయలేనప్పుడు నీ వల్ల ఎంత నువ్వు చెయ్యి అంటున్నా, అంతే నేచర్ దగ్గర ఉండేది.
అవును సార్.
ఏమనుకుంటారంటే నేచర్ చేసే వాళ్ళందరూ సపరేట్ వాళ్ళు, లక్షకు 5 మంది ఉంటారు, మనము 9 లక్షల మంది చేయలేకుంటారు కాబట్టి నేను దాంట్లో వాడి కాబట్టి నేనేం చేయలేను అనుకుంటారు. ఎవరి వంతు వాళ్ళు చిన్న చిన్నవి చేయొచ్చు అంటున్నా.
అవును సార్.
అనవసరంగా కరెంట్ ఆఫ్ చేయొచ్చు, అనవసరంగా నీళ్లు తిప్పి బ్రష్ చేయకుండా ఆఫ్ చేసి పెట్టచ్చు, తక్కువ నీళ్ళు వాడచ్చు, చేయొచ్చు, ఫ్యాన్ ఆఫ్ చేయొచ్చు, మెట్లు ఎక్కచ్చు లిఫ్ట్ వాడకుండా.
అవును. షవర్ వాడకుండా నార్మల్.
అవన్నీ నేచర్ సంబంధించినవే కదా.
అవును సార్. అవును.
మీరు పెద్ద టార్గెట్ పెట్టుకొని అది తప్ప మిగతా అన్ని నార్మల్లే, మిగతా అన్ని వేసి ఏసీ వేసి ఆన్ చేసి ఫ్యాన్లు వేసి కరెంట్ వేసి ఎందుకన్నా నడిస్తే మంచిది, నడవండి.
అవును సార్.
నేను ఇప్పుడు మెట్రోలో తిరుగుతా తిరుగుతా ఉండా, హ్యాపీగా టక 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 ఫాస్ట్గా ఎక్కుతా, హార్ట్ లంగ్స్ కొట్టుకుంటాయి, అదే ఎక్సర్సైజు. ఏ జంతువైనా ఆరోగ్యంగా ఎందుకు ఉంటుంది? దాని లైఫ్ స్టైలు ఆహారం కోసం పరిగెత్తాది, హార్ట్ లంగ్స్ కొట్టుకుంటాయి, కాళ్ళు పరిగెత్తాయి, చూపు బెటర్ అవుతుంది, కోఆర్డినేషన్ బెటర్గా ఉంటుంది, అందుకని ఆరోగ్యంగా ఉన్నాయి. మనం ఆహారం కోసం అసలు పని చేయట్లే కదా. That is the biggest problem for us.
సో సార్ పాయింట్కి వస్తే ఈ మధ్యన రీల్స్లో పల్లెటూరు లైఫ్ స్టైల్ అనేది బాగా వైరల్ అవుతుంది సార్. అసలు ఒకప్పటి లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఓల్డెన్ డేస్ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అండ్ మీ చైల్డ్హుడ్ డేస్ ఎలా ఉండేది సార్ ఆ రోజుల్లో?
అంటే అదే చైల్డ్హుడ్ డేస్లో మాకు ఇంత సీరియస్గా ఈ పొద్దున్నే లేస్తానే 4కే ట్యూషన్లు, మళ్ళా ఏదో పెట్టేసి ఆ డ్రింక్ ఇచ్చేసి, అది ఎనర్జీ డ్రింక్ ఏదో ఇచ్చేసి, మళ్ళీ ట్యూషన్లు పెట్టేసి, మళ్ళీ సాయంత్రం వస్తాను వాడు ఇట్లా అయిపోయింటే వాడి మొఖం మీద నీళ్ళు కొట్టి మళ్ళీ వాడిని రెడీ చేసి ఈ దొంగలు లేపుతారు కొట్టేదానికి సినిమాల్లో. అటు రెడీ చేసి వానికి ఏదో పిజ్జానో బర్గరో ఏదో చిప్స్ ఏదో ఇచ్చేసి మళ్ళీ పంపించి వాడు సాయంత్రం 8:30కు 9కి వచ్చేటప్పటికి ఇట్లా అయిపోయింటాడు, తినలేడు.
ఫుడ్ పెట్టేసి.
చిన్నపిల్లలు చెప్తా ఉన్నా, వాడు నోట్లో పెడితే నోట్లో అట్లే భోజనం కూడా అట్లే నిద్రపోయింటాడు. ఏం చేస్తారు నాయన అసలు వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్? మాకు అట్లే మేము ఎన్నిసార్లు స్కూల్ ఎగరగొట్టినామో, ఎన్నిసార్లు కొండలు ఎక్కి తప్పినామో, ఎన్నిసార్లు కొబ్బరి చెట్టు ఎక్కేసి ఎట్లో దిగలేక దోక్కొని షర్ట్లు చినిపి వచ్చినామో, అవన్నీ ఎక్స్పీరియన్స్లే కదా. ఈ ప్రాసెస్లో ఏమి హ్యూమన్ వాల్యూస్, మనుషులతో ఎట్లుండాలా, ఫ్రెండ్షిప్ ఏంటి, మన ఇంట్లో దొంగతనం చేసి పల్లీలు ఒకరింట్లో బెల్లం చేసి ఇంకొకరింట్లో ఏందో చేసి మేమే పండగ చేసుకునేవాళ్ళము, ఏంటంటే చేసేవాళ్ళము. ఇప్పుడు ఇవన్నీ how to build relationship with people అని పెద్ద కోర్సులు చెప్తారు, క్లాసులు చెప్తారు.
సపరేట్ క్లాసులు.
మేము అట్లే ఉన్నాం కదా. అందుకని మీ అందరితో నేనేదో ఇక్కడ కెమెరా ఉందనో ఇది వైరల్ కావాలనో నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. నాకు అసలు వీళ్ళందరూ ఇప్పుడు యూట్యూబ్లో ఇవన్నీ చేయడము వీళ్ళందరి వలన ఎక్స్పీరియన్స్లు మావి ఏదో నాకు అసిడిటీ అల్సర్ పోయేటి ఇవన్నీ నేను.